సర్పంచ్గా గెలిస్తే పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని congress బలపరిచిన ఐలాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి సామా పద్మ బాలరెడ్డి అన్నారు. సోమవారం ఐలాపురం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించి కత్తెర గుర్తుకు ఓటేయాలని అభ్యర్థించి మాట్లాడారు.
సర్పంచ్గా గెలిపిస్తే పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని congress బలపరిచిన ఐలాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి సామ పద్మ బాల్రెడ్డి అన్నారు. సోమవారం ఐలాపురం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించి కత్తెర గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించి మాట్లాడారు. ఎన్నికలలో మాత్రమే రాజకీయాలని, ఎన్నికల తర్వాత కేవలం అభివృద్ధి మాత్రమేనని తెలిపారు. congress ప్రభుత్వం రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందని తెలిపారు. 40 సంవత్సరాలుగా రాజకీయాలు చేయడంతో పాటు గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు నిజమైన అర్హులు అందజేస్తామని తెలిపారు. నిజమైన అర్హులకు అందజేస్తామని తెలిపారు. ఈ నెల 14వ తేదీన నిర్వహించే ఎన్నికలలో కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
మనం చూసుకున్నట్టయితే గడిచిన 10 సంవత్సరాల్లో మొత్తం ఇక్కడ trs ప్రభుత్వం ఉంది. trs ప్రభుత్వం ఇల్లు కావాలా, సన్నబియ్యం కావాలా, ఉన్న ప్రతి ఒక్క పథకాన్ని ప్రతి ఒక్కరికి చేరువయ్యేటట్టు.
ఇది లోకల్ది.
4650.
కత్తెర గుర్తు సర్పంచ్ ఓటు మనది 2వ నెంబర్, గ్యాస్ పోయి 7వ వార్డు గెలిపియండి.
మా గవర్నమెంట్ సన్నబియ్యం ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది.
మనకు అన్ని రేషన్ కార్డు లేకుంటే రేషన్ కార్డు పెట్టింది, ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, ఇంకా చాలా వస్తాయి మన ఊరికి.
ఖచ్చితంగా congress గవర్నమెంట్ congress
ఇలాంటివన్నీ కొంచెం
మోటివేట్ మేమందరం ప్రజల్లోకి రాని వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పి.
నేను 40 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాను.
ఐలాపురం గ్రామం, సీమల మండలం, సూర్యాపేట జిల్లా. సామ బాలరెడ్డి నేను 40 సంవత్సరాలు రాజకీయం చేస్తున్నాను. జనానికి సేవ చేస్తున్నాను. నేను 2001లో ఒక అవకాశం వచ్చింది. అప్పుడు అదే కారణం వల్ల ఓడిపోయినాను. ఆ ఓడిపోయినా నేను జనానికి వెనక తగ్గలేదు. ప్రతి ఒక్కరిని సాయం, నా శక్తిని సాయం చేసిన. ఇప్పుడు కూడా ఒక అవకాశం 2026 అవకాశం, 25 అవకాశం వచ్చింది. ఇప్పుడు ఐలాపురం గ్రామం సేవ చేయాలని ఆలోచన నాకు ఉన్నది. అందులో దాని సపోర్ట్ నాకు మన గవర్నమెంట్ కూడా సన్న బియ్యం కానీ, రేషన్ కార్డు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ కల్పిస్తున్నది. దానికి మనం సహకరిస్తున్న ఆలోచించి అందులో ఇటు నా పిల్లలు కూడా సెట్ అయిపోయారు. దాని సలహాతో నేను కూడా మా పిల్లల సలహాతో కూడా ఊరు అభివృద్ధి కోసం రంగంలో దిగినాను. సర్పంచ్ గెలిపాలని కోరుతున్నాను ఐలాపురం గ్రామ ప్రజల్ని. ఏ సమస్యలు నేను సొంత ఖర్చు కానీ మన గవర్నమెంట్ సపోర్ట్ కానీ పనిచేద్దాం అనుకుంటున్నాను నేను.
కులమతాలకు అతీతంగా.
పార్టీలకు అతీతంగా కూడా మన ఇంట్లో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చినాం. రేపు కూడా భవిష్యత్తు రేషన్ కార్డు కానీ రెండు విడతలు ఇండ్లు వచ్చినా కానీ పార్టీకి అతీతంగా ఇల్లు ఇద్దాం ఆలోచన ఉన్నాము.